టూ ఇయర్స్కి మనకు మూడు ఈతలు ఇంతాయి, మూడు ఈతలు ఇంతాయి.
టూ ఇయర్స్కి మూడు ఈతలు ఇంత.
అలా మనకు ఒక సిక్స్ మంత్స్ డ్రై పీరియడ్ ఉంటుంది. ఈ బ్రీడ్ ఒక ఫీమేల్ goat మనకు ట్విన్స్ ఈనడం వల్ల ట్విన్స్ ఇచ్చినవి ఉన్నాయి, త్రిప్లెట్స్ ఇచ్చినవి ఉన్నాయి, ఫోర్ కూడా పిల్లలు వేసినవి కూడా ఉన్నాయి మన షెడ్లోనే. హైయెస్ట్ ఫోర్ ఫోర్ కిడ్స్ని మనకు వేసిన ఫీమేల్ గోట్స్ కూడా ఉన్నాయి మన షెడ్లో.
హైయెస్ట్ ఫోర్. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్నది వెటర్నరీ అసిస్టెంట్ sandeep గారు. నేను ఈరోజు నిర్దవెల్లి గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఇక్కడ వచ్చేసి MSGR అని goat farm పెద్ద మొత్తంలో ఇక్కడ నిర్వహణ చేస్తున్నారు. ఈ goat farm వచ్చేసి సెంట్రల్ స్కీమ్ కింద పెట్టామని మనకు sandeep గారు తెలియజేయడం జరిగింది. మరి సెంట్రల్ స్కీమ్ ఏ స్కీమ్ కింద పెట్టిర్రు, మరి ఎంత సబ్సిడీ వచ్చింది, ఈ goat farm అనేది ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఇందులో ఎన్ని రకాల గోట్స్ ఉన్నాయి, అంటే మేకలు ఎన్ని ఉన్నాయి, మరి బ్రీడ్ డెవలప్ చేస్తున్నారా అనే విషయాలు మొత్తం మనము వెటర్నరీ అసిస్టెంట్ sandeep గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sandeep గారు,
నమస్తే మల్లేష్ అన్న, mallesh adla youtube channel చూసే రైతన్నలందరికీ నమస్తే. నా పేరు sandeep, వెటనరీ అసిస్టెంట్. నేను MSGR goat farm వెటనరీ అసిస్టెంట్గా చేస్తున్నాను.
మీరు ఇక్కడ చేపట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నేను ఇప్పుడు చేయబట్టి ఒక టెన్ మంత్స్ అవుతున్నది.
టెన్ మంత్స్ అవుతుంది.
టెన్ మంత్స్ అవుతుంది.
ఓకే, అసలు ఈ goat farm అనేది ఎట్లా స్టార్ట్ చేసిర్రు, ఎవరెవరు స్టార్ట్ చేసిర్రు?
మా సార్ వాళ్ళు ఇద్దరు పార్ట్నర్షిప్లోని ఈ goat farm ని పెట్టుకున్నారు. నేను ఇక్కడికి వచ్చేసి టెన్ మంత్స్ అయ్యింది. ఈ ఇందులోని పని వెటనరీ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది స్టార్ట్ అయ్యి ఫామ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఎన్ని రకాల మేకలు పెట్టుకున్నారు ఇక్కడ అసలు?
మనకి మేకలు వచ్చేసి బ్రీడ్ వచ్చేసి ఉస్మానాబాద్ బ్రీడ్. ఈ మనకి ఇప్పుడు ఈ షెడ్లోని మనకు ఫైవ్ ఫిఫ్టీ ఐదు వందల యాభై మే జీవాలు ఉన్నాయి మనకు.
ఐదు వందల యాభై జీవాలు ఉన్నాయి.
జీవాలు ఉన్నాయి ఉస్మానాబాద్ బ్రీడ్.
మొత్తం ఉస్మానాబాద్ బ్రీడ్ మొత్తం అవే ఉన్నాయి, ఇంకేమన్నా ఉన్నాయా?
కొన్ని ఉస్మానాబాద్ బ్రీడ్ ఉన్నాయి, కొన్ని లోకల్ కూడా ఉన్నాయి. మన మన లోకల్ బ్రీడర్స్ ఉస్మానాబాద్ బ్రీడర్స్ ఉన్నాయి, అంటే మేల్స్.
ఆహా, వీటి బ్రీడర్స్ ఎట్లా మరి?
మన లోకల్స్ కూడా లోకల్ కూడా ఉన్నాయి, మన కొన్ని మేల్స్ కూడా లోకల్ కూడా ఉన్నాయి.
ఆహా, ఓకే. ఇప్పుడు షెడ్డు చూస్తే ఇంత పెద్ద మొత్తంలో ఉంది కదా, ఈ షెడ్డు ఇంత పెద్ద మొత్తంలో నిర్మించడానికి గల కారణాలు ఏమిటి అసలు?
మనకు ఇప్పుడు మనకు ఇప్పుడు ఫీమేల్స్ ఎనిమల్స్ వచ్చేసి అవి రెండు సంవత్సరాలకు మూడు ఈతలు ఈనుతాయి. ఇనవడం వల్ల కొంచెం మనకి ఇది కెపాసిటీ వచ్చేసి పన్నెండు వందల కెపాసిటీ, షెడ్ కెపాసిటీ ఎనిమల్స్. ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి ఒక ఐదు వందల యాభై ఉన్నాయి. మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత మనకు eight hundred nine hundred develop అవుతుంటుంది.
ఓకే,
అందువలన మనకు ఒకటేసారి పెద్దగా వేసేసి.
పోర్షన్ లాగా ఏమైనా డివైడ్ చేసిర్రా?
అవును,
ఆహా, ఎన్ని పోర్షన్లు చేసిండ్రు?
ఇందులోని పెద్ద size rooms eight, medium size rooms నాలుగు, ఇంకా స్మాల్ రూమ్స్ వచ్చేసి ఒక ఎయిట్ ఉంటాయి.
ఎయిట్. ఎందుకు అట్లా డివైడ్ చేసిర్రు?
ప్రెగ్నెంట్ రూమ్ వచ్చేసి ఇవి ఇది ఈ ప్రెగ్నెంట్ ఈ ప్రెగ్నెంట్ జీవాలు ఇవన్నీ.
ఇది
ఈ ప్రెగ్నెంట్ అయిన అన్ని ఈ రూమ్లో ఇస్తాను, పిల్లతల్లులన్నీ ఈ రూమ్లో ఇస్తాను.
ఓకే ఓకే
అట్లా divide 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 rooms. Growers, ఇప్పుడు గ్రోవర్స్ అంటే ట్వంటీ కేఎస్ బిలో ఉన్న వాటిని గ్రోవర్స్ అంటాము. ఆ గ్రోవర్స్ అన్ని ఒక రూమ్లో, ఆ ట్వంటీ కేఎస్ ఎబో వచ్చిన వాటిని అంటే మంత్లీ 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 వెయిట్ తీసుకుంటాను.
ఓకే. మంత్లీ మంత్లీ వెయిట్ చూసుకొని ఇరవై కేజీల పైన వచ్చినవన్నీ
పైన వచ్చిన వాటిని మే మేల్తోని మేటింగ్, ఎయిట్కి వచ్చినప్పుడు మేటింగ్ చేసుకుంటాయి.
మీటింగ్. ఓకే, ఆహా, అంటే ట్వంటీ కేజీస్ వచ్చిన తర్వాతనే.
మన ట్వంటీ ట్వంటీ కేఎస్ వచ్చిన తర్వాత, ఎందుకంటే అట్లా మనం వేయడం వల్ల ఎందుకు ఏమవుతుందంటే ట్వంటీ కేఎస్ బిలో ఉండడం వల్ల వేస్తే అబర్షన్లు కావడం, పిల్ల సైజు తక్కువ తక్కువ పుట్టడం కానీ అట్లా అట్లా అవుతున్నది.
ఓకే, ఆ!
అందువలన ట్వంటీ కేస్ ఎబోనే మేల్ కాడికి పంపిస్తాం మీటింగ్ కోసం. అందువల్ల బా పిల్ల కూడా పుట్ట పిల్ల కూడా మంచిగా ఉంటుంది, బరువు అబర్షన్లు కాక అబర్షన్లు కావు, మంచిగా ఉంటాయి అట్లా.
హ్మ్. మీరు పాలు పడతారు కదా!
అవును,
ఎన్ని రోజులకు సెపరేట్ సెపరేట్ ఏస్తారు?
ఒక టూ మంత్స్ అంటే ఇప్పుడు పిల్ల పుట్టడం వల్ల ఒక పిల్ల పుట్టినాక ఒక టూ మంత్స్ తర్వాత తల్లి నుండి పిల్లని డివైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
డివైడ్ చేసి వాటికి గ్రోవర్స్ రూమ్లో వేస్తాం.
ఆ!
వాటికి దానా కానీ ఎడ్జ్ లూజన్ లీవ్స్ కానీ వేయడం వల్ల కొంచెం వెయిట్ అనేది మంచిగా పెరుగుతుంది.
ఆ! అప్పుడు తల్లి దగ్గర పాలు టైమ్ టు టైమ్ ఇప్పిస్తారా? లేదా ఇంక అక్కడికే స్టాపా?
స్టాప్, పిల్ల తల్లి నుండి పిల్లని సపరేట్ చేసినాక స్టాప్, ఇక పాలు ఇవ్వడం ఉండదు, ఇక స్టాప్.
అక్కడికే స్టాప్. హ్మ్. హ్మ్. ఓన్లీ ఫీడే.
ఫీడ్ ఇక ఫీడ్ ఇక ఆ తల్లి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి రూమ్లో పంపిస్తాం, సపరేట్ రూమ్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆహ్, ఇంక సెపరేట్ రూమ్‌లోకెళ్ళిపోతారు. ఓకే. ఇప్పుడు మరి దీంట్లో కూడా ఇప్పుడు మీరు ఇన్ని పోస్టర్స్ ఉన్నాయంటున్నారు కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని రోగాల బారిన పడతాయి పడతాయి కదా! వాటిని సెపరేట్ ఏస్తారా మళ్ళీ?
అవును, నేను మార్నింగ్ నేను సిక్స్ ఓ క్లాక్కి వచ్చి షెడ్కి వస్తాను.
హ్మ్.
ఇప్పుడు అన్నీ నేను ఒకసారి లేపుతాను, అంటే ఎవ్రీ రూము లేపుతాను, అన్ని ఎనిమల్స్ అన్ని లేపుతాను.
హ్మ్. ఓకే.
ఏదైతే కొంచెం డల్గా ఉందో, మళ్ళీ ఫీడ్ వేసేటప్పుడు ఏదైతే తినకపోవడం ఉంటుందో అవన్నీ తీసి ఒక రూమ్ సపరేట్ రూమ్లో వేస్తాను.
హ్మ్. హ్మ్.
వేసి వాటిని ట్రీట్మెంట్ ఇట్లా చేస్తాను.
హ్మ్.
ట్రీట్మెంట్ చేసినాక ఒక ఫైవ్ ఫైవ్ డేస్ అబ్జర్వేషన్లో పెడతాను.
హ్మ్.
అబ్జర్వేషన్లో పెట్టినాక కొంచెం మంచిగా క్యూర్ అయింది అనిపిస్తే అయితే వాటిని తీసి మనం మళ్ళీ నార్మల్ రూమ్లలో వేస్తాను.
ఆహా! అంటే ఖచ్చితంగా ఫైవ్ డేస్ అబ్జర్వేషన్‌లో పెడతారు.
అవును, అబ్జర్వేషన్.
ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయా ఎట్లా అనేది.
అవును, ఫీవర్ కానీ దగ్గు కానీ ఏమన్నా మ్యాస్టైటిస్ కానీ ఇట్లనే డిసీజెస్ వైరస్లు కానీ ఇట్లా ఇప్పుడు ఇప్పటి వరకు అయితే వైరస్లు ఇట్లా ఏం ఉండవు, మంచి అన్నీ స్టేబుల్గా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మోర్టాలిటీ కూడా ఏం లేదు మన షెడ్లో.
హ్మ్. ఓకే. అయితే ఇంకొకటి ఇప్పుడు కొన్ని మనం అనుకున్నంత వెయిట్ కొన్ని పెరగవు.
అవును
ఆ వాటిని కూడా సెపరేట్ డివైడ్ చేస్తారా మీరు? ఆహా!
అవును, అంటే ఇప్పుడు మనం వెయిట్ తీసుకుంటాం కదా, మంత్లీ వెయిట్ తీసుకుంటాం కదా, వెయిట్ తీసుకున్నప్పుడు మనకు వెయిట్ తక్కువ రావడం వెయిట్ తక్కువ రావడం వాటిని మైనస్ రావడం వెయిట్ అట్లా అవన్నీ మనం చూసి ఒక రూమ్లో సపరేట్ చేసి వాటికి ఎజ్ లూజ్ అండ్ లీవ్స్ కానీ దాన కొంచెం ఎక్స్ట్రా వేయడం కానీ అట్లా ఒక వన్ మంత్ అట్లా పెట్టేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
కొంచెం మంచిగా వెయిట్ వస్తుందంటే మళ్ళీ ఏదో విధంగా అట్లా వేస్తాం.
ఓకే. అంటే మీకు టోటల్‌గా ఇప్పుడు ఈ ఉన్న ఆహ్, ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయన్నారు కాబట్టి, దీంట్లో ఇప్పుడు మీరు దేనికి దానికి సెపరేట్ చేస్తున్నారు కదా!
అవును,
వీటికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇందులో ఒక ముప్పై మేకలు ఉన్నాయనుకోండి. ముప్పై మేకలుంటే దీంట్లో మనము ముప్పై మేకలకు ఎన్ని ఆహ్, మేకపోతులు వదులుతారు? ఒకటా? రెండా?
మేకపోతులు ఒక ఒకటే వదులుతాం.
ఒకటే వదులుతారు. హ్మ్.
మేకపోతులు ఒకటే రూమ్కి ఒకటే.
అంటే మామూలుగా అయితే
యాక్చువల్లీ మనకు twenty five is to one ఉండాలి, twenty twenty five females one male goat ఉండాలి.
twenty five is to one ఉండాలి. హ్మ్.
ఇప్పుడు మనకు కొంచెం మేల్ గోట్స్ కొంచెం షార్టేజ్ ఉన్నాయి, అట్లా అందువలన కొంచెం థర్టీ ఎనిమల్స్కి ఒకటి ఇచ్చి పెడుతున్నాం.
ఆహా! ఆహా!
అట్లా ఇప్పుడు మేటింగ్ ఇట్లా అవుతున్నాయి.
ఓహో! ఓకే.
ఆల్మోస్ట్ మేటింగ్ అయినాయి మనకు. ఫిబ్రవరి మార్చ్లో మనకు ప్యాచురేషన్స్ అవుతాయి. టూ ఇయర్స్కి మనకు మూడు ఈతలు ఇంతాయి, మూ మూడు ఈతలు ఇంతాయి.
టూ ఇయర్స్‌కి మూడు ఈతలు ఇంతే. హ్మ్.
అలా మనకు ఒక సిక్స్ మంత్స్ డ్రై పీరియడ్ ఉంటుంది.
ఆ!
అంటే ఎవ్రీ ఎవ్రీ ప్యాచురేషన్కు టూ మంత్స్ డ్రై పీరియడ్.
హ్మ్.
అట్లా మనకు టూ ఇయర్స్కి మూడు ఈతలు కంపల్సరీ. ఈ బ్రీడ్ వచ్చేసి దీనికి ఈ బ్రీడ్ ఒక ఫీమేల్ goat మనకు ట్విన్స్ ఈనడం వల్ల ట్విన్స్ ఇచ్చినవి ఉన్నాయి, త్రిప్లెట్స్ ఇచ్చినవి ఉన్నాయి, ఫోర్ కూడా పిల్లలు వేసినవి కూడా ఉన్నాయి మన షెడ్లోనే. Highest four four కిడ్స్ని మనకు వేసిన ఫీమేల్ goats కూడా ఉన్నాయి మన షెడ్లో.
highest four
వాటికి
అయితే సంవత్సరానికి వచ్చేసి ఖచ్చితంగా మూడు ఈతలు ఇంతాయి. ఒక ఈతలో వచ్చేసి మినిమం రెండు, మ్యాక్సిమం నాలుగు కూడా అప్పుడప్పుడు వేస్తాయి.
ఉన్నాయి, వేస్తాయి. అవును,
ఆహా, దీనివల్ల కొంచెం మనకు బెటర్ ఉంది.
బెటర్గా ఉంది,
అంటే గొర్రెలతో పోల్చుకుంటే ఇవి చాలా బెటర్.
చాలా బెటర్ ఇవి.
ఇప్పుడు మామూలుగా అయితే నేను వచ్చినప్పుడు బయట ఉన్నాయి, బయట వదులుతారా ఎక్కువ?
అవును, అంటే మనం డైలీ ఎవ్రీ మార్నింగ్ మనం ఒక two three rooms two three rooms మనం మార్నింగ్ సన్లైట్కు సన్లైట్కు వదులుతాం అనమాట. ఒక three hours three hours వాటికి కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేసేలాగా ఉంటుంది.
okay okay
వాటి కూడా ఇల్లు ఉండే ఇల్లు ఉండే ఉండి కొంచెం లేదు లేదు ఒక three rooms daily daily three rooms.
మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఒకటేసారి వదులుతారు. Three rooms. ఆ త్రీ రూమ్స్ కూడా ఏమన్నా ప్రాబ్లం లేకుంటేనే వదులుతారేమో.
అవును,
ఒకవేళ ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఉన్న రూమ్ను వదిలిపెడతారు పక్కకు.
ప్రా ప్రాబ్లం ఉంది, రూమ్ వదులుతాం డైలీ త్రీ రూమ్స్.
ఓకే ఓకే
వాటికి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఏమన్నా ఇక్కడ మే మేటింగ్ కానీ కూడా కింద కిందికి వెళ్ళి మేటింగ్ అవుతాయి, అట్లా
ఆహా ఓకే. అంటే వీటిని త్రీ రూమ్స్ ఇప్పుడు వదిలిపెట్టి మళ్ళీ పైకి తీసుకొచ్చి మిగతా త్రీ రూమ్స్ వదులుతారా?
వదులుతాం. అవును,
ఆహా, అంటే రోజు మొత్తం మీద అన్ని బయటికి వెళ్ళి రావాలి.
అన్నీ బయటికి వెళ్ళి రావాలి అంతే.
ఇప్పుడు ఇప్పుడే వర్షాకాలం కంప్లీట్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ చలికాలం స్టార్ట్ అవుతుంది ఇక.
అవును అవును.
మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనకు ఈ మేకల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మేకలకు మనం ఇప్పుడు వ్యాక్సిన్స్ కానీ ఇప్పుడు వ్యాక్సిన్స్ వేయాలి, టైం టు టైం వ్యాక్సిన్ వేయాలి. మనం ఇప్పుడు చలికాలం కాబట్టి బాగా ఫీవర్లు రావడం కానీ దగ్గు జలుబు రావడం కానీ అయినా ఉంటాయి. మనం వాటిని అబ్జర్వ్ చేసి ఒక సపరేట్ రూమ్లో వేసి వాటికి ట్రీట్మెంట్లా చేయాలి, అబ్జర్వ్ చేయాలి.
అబ్జర్వ్ చేయాలి. అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు చలికాలంలో ఎక్కువ వస్తాయి, ఎండాకాలంలో ఎక్కువ వస్తాయి ఈ రోగాలు వీటికి?
ఇవి ఎక్కువగా వర్షాకాలంలో ఎక్కువ వస్తాయి. వర్ష వర్షాకాలంలో,
వర్షాకాలంలో ఎక్కువ వస్తాయి. దాంతో పోల్చుకుంటే ఇప్పుడు చలికాలం కొంచెం తక్కువనే.
చలికాలం తక్కువ కొంచెం బెటర్.
ఎక్కువ కంటిన్యూగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి వీటికి?
కంటిన్యూగా వచ్చేటి కొంచెం మ్యాస్టైటిస్ రావడము, ఫీవర్ రావడము, కొంచెం ఇక కొంచెం ఫీడ్ తినకపోవడము, డల్గా ఉండడము, ఇవే నార్మల్గా ఉండడం.
ఓకే, వాటిని రెగ్యులర్గా మీరు
మళ్ళీ డిస్టోకియా కేసులు రావడం, కొన్ని ఈనకపోవడము, వాటిని అవన్నీ వస్తాయి.
ఈ వాటి కోసం మీరు ముందు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా? అంటే బిఫోర్గా?
బిఫోర్గా జాగ్రత్తలు అంటే మనం ఇక వాటిని అబ్జర్వ్ చేస్తాము అంతే.
అంతే.
అబ్జర్వ్ అబ్జర్వ్ చేసి వాటికి ట్రీట్మెంట్ ఇట్లా చేస్తాము. వాటికి మనం ఫస్ట్ మనం ఇట్లా అంటే ఫస్ట్ ప్రికాషన్గా మనం టైం టు టైం మనం వ్యాక్సిన్ వేయడం, డివార్మింగ్ చేయడం time to time. Every three మంత్స్కి మేము డివార్మింగ్ చేస్తాము.
ఎవ్రీ త్రీ మంత్స్కు.
ఎవ్రీ త్రీ మంత్స్కు మనం డివార్మింగ్ చేయ ముందు బిఫోర్ ఫీకల్ శాంపిల్ టెస్ట్, మళ్ళీ బ్లడ్ టెస్ట్, ఇవన్నీ ఒక పంపి ల్యాబ్లోకి పంపిస్తాం. టెస్ట్ టెస్ట్ పంపించిన తర్వాత వాళ్ళు ఏమన్నా వామ్స్ ఏమేమి వామ్స్ ఉన్నాయి, ఆ వామ్స్కి మనం ఏ డివార్మింగ్ చేయాలి, దాన్ని బట్టి మనం డివార్మింగ్ చేస్తాం.
ఓకే.
డివార్మింగ్ చేసిన తర్వాత మనం వ్యాక్సిన్స్ ఫస్ట్ రైతులకు నేను చెప్పేది ఏంటంటే మనం ఫస్ట్ రైతులు ఎనిమల్స్ తీసుకో తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం వ్యాక్సిన్స్ కంపల్సరీ ఫస్ట్ డివార్మింగ్ తెచ్చుకోగానే డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ చేసినాక వాటికి ఒక లివర్ టానిక్, కాల్షియం ఇట్లా త్రీ డేస్ తాపియాలి. తాపించిన తర్వాత వ్యాక్సిన్స్ ఫస్ట్ వైరస్ వ్యాక్సిన్స్ వేసుకోవాలి.
Okay.
Goat pox virus Goat pox, P P R virus, ఈ రెండు వేసినాక తర్వాత బ్యాక్టీరియల్ బ్యాక్టీరియల్ వేసుకోవాలి.
Goat Goat pox. Okay. హ్మ్. Okay.
Bacterial vaccines, H S vaccine, blue tongue ఇలాంటివి మనం E T E T E T plus T T vaccine ఇవి వ్యాక్సిన్స్ వేసుకోవాలి.
హుహు. హ్మ్. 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 అంటే ఇవన్నీ మనకు సీజనల్‌గా ముందే వేసుకోవాలనా?
వేసుకున్న ఎస్ సీజన్
అంటే మనకు వర్ష రెయినీ సీజన్‌లోనా లేదా ఈ
సీజన్ బట్టి వేసుకోవాలి వ్యాక్సిన్స్.
అంటే సీజన్ బట్టి త్రీ మంత్స్కి ఒకసారి ఇవన్నీ వేయాలనా?
అన్నీ కాదు, అంటే ఈ సీజన్కు ఈ వ్యాక్సిన్ మనం కంపల్సరీ వేయాలి అంటే అన్నప్పుడు మనం ఆ వ్యాక్సిన్ వేయాలి.
ఆహా! ఓకే. అంటే ఏ సీజన్‌లో ఏ ప్రాబ్లమ్ వస్తుందో దానికి ముందే వ్యాక్సిన్స్ వేపియాలి.
దాని దాని ముందే వ్యాక్సిన్స్ వేయాలి. డివార్మింగ్ చేసినాక వ్యాక్సిన్స్ కంపల్సరీ వేయాలి.
ఓకే. Okay.
Twenty one days one month gap ఇచ్చి వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మనం ఈ వ్యాక్సిన్స్ విషయం మాట్లాడుకున్నాం కాబట్టి వ్యాక్సిన్స్ వేస్తే దాని వర్క్ అనేది ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది?
వ్యాక్సిన్స్ ఇప్పుడు వేస్తాం కదా, వ్యాక్సిన్ వేసినాక మనకు ఆ వ్యాక్సిన్ వైరస్ కానీ ఆ బ్యాక్టీరియల్ రోగం కానీ రాకుండా మనకు అవుతుంది.
హ్మ్.
కాకపోతే వ్యాక్సిన్ వేసినాక ఏంటంటే కొంచెం డల్గా ఉంటుంది, ఒక టూ త్రీ డేస్ డల్గా ఉంటుంది, కొంచెం ఫీడ్ తినకపోవడం కానీ ఇలాంటివి చేస్తుంది.
ఆ!
దానికి కొంచెం కాల్షియం కానీ లివర్ టానిక్ కానీ వైమ్రల్ కానీ ఇవన్నీ తాపించుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. అంటే మీ దగ్గర మినరల్ మిక్చర్, కాల్షియం కూడా ఇస్తారు.
తాపించుకుంటే కొంచెం సెట్ అవుతుంది. ఇస్తాం మినరల్ మిక్చర్, దానా ఇట్లా అన్నీ ఇస్తాం, అలా కలిపిచ్చేస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇస్తారు. ఆహా! ఆహా! అయితే మీరు ఇక్కడ ఈ ఫీడ్ కూడా ఎన్ని టైమ్స్ ఇస్తారు రోజు ఇక్కడ వచ్చేసి?
మనం ఫోర్ టైమ్స్ ఇస్తాం.
హ్మ్.
పొద్దున వచ్చేసి మనం ఈ పొట్టు ఇస్తాం, dry fodder dry fodder dry fodder శనగ పొల్లు అని ఉంటుంది, శనగ పొల్లు, కంది పొల్లు అది మనం అన్నిటికీ ఇస్తాం వన్ టైం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మనకు గ్రీన్ ఫాడర్ పడుతుంది, green super Napier and edge lucerne ఈ రెండు మిక్స్ కుట్టి పట్టి వేస్తాం అన్ని జీవాలకు.
ఆ! super నేపియరా? ఓకే. ఓకే.
వేసినాక మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ సేమ్ సేమ్ మళ్ళీ గ్రీన్ ఫాడర్ పడుతుంది.
హ్మ్.
మళ్ళీ లాస్ట్కు ఈవినింగ్ దాన వేస్తాం.
హ్మ్.
లాస్ట్కు దాన వేయడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఈ పొట్టు ఈ గ్రీన్ ఫాడర్ అన్నీ కిందికి పోతాయి కడుపులో, జీవాల కడుపులోకి.
హ్మ్. ఓకే.
ఈ లాస్ట్ దాన వేయడం వల్ల పైన ఉంటుంది ఆ దాన అనేది, అది మనం నెమరేస్తుంది కదా, ఫస్ట్ నెమరేసేటప్పుడు ఆ దాన అనేది ఫస్ట్ నెమరేస్తుంది.
ఆ! ఆ! ఓకే. ఓకే.
వేసినప్పుడు కొంచెం ఆ దాన కొంచెం నెమరేయడం వల్ల ఎనర్జీ వెయిట్ పెరగడం వల్ల గెయిన్ అవుతుంది, వెయిట్ గెయిన్ అవుతుంది.
ఎనర్జీ. ఓకే.
అందువలన మనం లాస్ట్కు దాన ఇస్తాం, కాన్సన్ట్రేట్ ఫీడ్
అంటే రోజు మీరు చెప్పేదాని ప్రకారం రోజు వచ్చేసి ఫోర్ టైమ్స్ ఇస్తారు.
ఫోర్ టైమ్స్ ఇస్తాం
Time feed, two times green powder, one time వచ్చేసి dry Powder.
concentrate feed. Dry fodder dry fodder ఇస్తాం.
Okay.
ఒకదానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఇస్తాము దాన అనేది కాన్సన్ట్రేట్ ఫీడ్.
హ్మ్. హ్మ్.
అదే ప్రెగ్నెంట్ ఉన్న వాటికి two fifty grams, three hundred grams, గ్రోవర్స్కి two hundred grams అట్లా ఇస్తాం అనమాట.
ఆ! ఆ! అంటే క్యాల్కులేట్ చేసి ఇస్తారు.
క్యాల్కులేట్ చేసి ఇస్తాం. అవును
అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ యానిమల్‌కు ఎంత ఇవ్వాలి, మామూలుగా ఇప్పుడు గ్రోవర్స్కి ఎంత ఇవ్వాలి, సిక్ యానిమల్కి ఎంత ఇవ్వాలి అనేది మీ దగ్గర క్యాల్కులేషన్ ఉంటుంది.
అవును అవును
ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తారా?
అవును రికార్డు మెయింటైన్ చేస్తాం.
ఓకే.
రికార్డు మెయింటైన్. ఇప్పుడు ఈ రూమ్ మనకు ప్రెగ్నెంట్ రూమ్, ఇది ప్రెగ్నెంట్ రూమ్ కాబట్టి యానిమల్స్కి ప్రెగ్నెంట్ కాబట్టి వీటికి కొంచెం ఎక్స్ట్రా కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇస్తాం.
ఓకే. హ్మ్.
వీటికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇట్లా ఇస్తాం.
హ్మ్.
దాని వేయడం వల్ల కొంచెం కడుపులో ఉన్న పిల్ల అనేది కొంచెం బలంగా బలంగా పుడుతుంది, వెయిట్ కూడా ఎక్కువ పెరుగుతుంది ఎక్కువ పెరుగుతుంది
హ్మ్. వెయిట్ కూడా ఎక్కువ పెరుగుతుంది. అంటే ఇక్కడ మీరు ప్రెగ్నెంట్ యానిమల్ ఎన్ని ఉన్నాయని చెప్పి వాటిని కౌంట్ చేసుకొని into two fifty grams వేసేస్తారు మొత్తం.
కౌంట్ చేసి two fifty grams వేస్తాం. మళ్ళీ ఇప్పుడు పిల్లతల్లులు ఉన్నాయి, పిల్లతల్లులు ఎన్ని ఈనుతాయి కదా, వన్ మంత్ పిల్లలు ఉంటాయి కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తాం మనం.
హ్మ్. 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 హ్మ్.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవ్వడం వల్ల ఏమైతుందంటే వాటికి ఆ పాలు కూడా మనం ఎక్కువ మోతాదులో వస్తాయి.
హ్మ్.
వచ్చి ఆ పిల్ల కూడా మా పుట్టిన పిల్ల కూడా మంచిగా తాగి ఆ పాలు బాగా తాగుతుంది, మంచిగా స్ట్రాంగ్ అవుతుంది కొంచెం.
కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. ఓకే.
అయితే మొత్తం మీద మనకు వీటికి వచ్చే రోగాలను కూడా మనం అబ్జర్వ్ చేస్తుండాలి బిఫోర్ వ్యాక్సిన్స్ వేసుకోవడం.
అవును, వేసుకుంటే బెటర్. మనకు వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మనకు ఈ డిసీజెస్ రాకపోవడం రాక రావు. అట్లా మనకు మోటాలిటీ కూడా కాదు, మోటాలిటీ కాకుండా ఉంటుంది, తక్కువ ఉంటుంది, వన్ పర్సెంటే ఉంటుంది అంతే.
ఓకే, మోర్టాలిటీ ఇక్కడ తక్కువ ఉందా? ఓకే, మీరు ఇంకో మంచి పాయింట్ అన్నారు, వ్యాక్సిన్స్ ముందు వేసుకోవాలన్నారు. సరే, వ్యాక్సిన్స్ అన్నీ వేసుకుంటారు. ఇప్పుడు raithu అతను బిజినెస్ కొంత వేరే వ్యవసాయంతో పాటు ఇవి కూడా పెంచుకోవాలనుకుంటాడు. అటువంటి raithu ఒక మేకలను పెంచుకుంటే బాగుంటుందా, గొర్రెలను పెంచుకుంటే బాగుంటుందా?
మేకల్ని మేకల్ని పెంచుకుంటేనే బెటర్. నా సజెషన్ ఏంటంటే మేకలు పెంచుకుంటే గొర్రెల కంటే మేకలే కొంచెం బాగుంటుంది. అవి ట్విన్స్ కానీ త్రిప్లెట్స్ కానీ ఫోర్ నాలుగు పిల్లలు కూడా వేసే అంత ఉంటాయి వాటి. మన గొర్రెలు అయితే ఏంటంటే ఒక ఒకటి రెండు మ్యాక్సి మ్యాక్సిమం రెండే అది ఒకటి ఒకటి రెండు అంతే. ఈ మేకలు కూడా బాగుంటాయి. అంటే వీటికి అందు గొర్రెలల్లో బాగా మోటాలిటీ ఉంటుంది, ఈ మేకలలో కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. బయట కూడా ఏవైనా తినగలుగుతాయి.
ఇవి ఏవైనా తినగలుగుతాయి, మంచిగా ఉంటుంది ఇవి.
ఓకే
రైతులకు నా సజెషన్ ఏంటంటే మేకలు బెటర్
ఓకే, అయితే మేకలు బెటర్.
బెటర్.
అయితే ఇప్పుడు ఉన్న ఈ five hundred five fifty plus యానిమల్స్కు మీకు ఫీడ్ పరంగా మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది?
మంత్లీ మనకు ఇప్పుడు లేబర్స్ మన దగ్గర ఎయిట్ మెంబర్స్ ఉంటారు, లేబర్స్ ఎయిట్ మెంబర్స్.
లేబర్స్.
వాళ్ళు మనకు ఇందులో పని చేస్తారు. మనకు ఏమైనా వ్యవసాయం ఉన్నా కూడా మనకు మొక్కజొన్న కానీ ఇప్పుడు వీటికి దాన ప్రిపేర్ అయ్యి ఉంటాయి కదా, వాటి మొక్కజొన్న వేస్తాం కదా, అందులో కూడా వర్క్ చేస్తారు.
అవునవును,
ఇట్లా ఎయిట్ మెంబర్స్ వీళ్ళకు ఇక ఖర్చు వచ్చేసి ఒక one one lakh one lakh twenty thousand అట్లా శాలరీస్, దాన ఖర్చు మొత్తం one lakh twenty thousand thirty thousand salaries కూడా మనకు అందులోనే వెళ్ళిపోతుంది.
వాళ్ళ శాలరీ, వాళ్ళ ఖర్చులు అన్నీ. అయితే వీటిని మామూలుగా అయితే మీరు ఇక్కడ సరే రైతులది అయితే ఓకే, మీరు ఇక్కడైతే ఎంత వెయిట్ వచ్చిన తర్వాత కస్టమర్స్కి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు?
ఇక్కడ అయితే మనం ఇప్పుడు మేల్స్ అయితే మనం దసరాకు ఒక ఫార్టీ మేల్స్ అమ్మినాం, మనం ఫార్టీ మేల్స్ అమ్మినాం. ఒకటి మనం ఇక్కడ లైవ్ లైవ్ కేజీ లాగా అమ్ముతున్నాం, live live rate live rate live.
Live live weight అంటే ఇన్నే వెయిట్ చేసి దానికి రేట్ కట్టేస్తారేమో.
అవును, ఇక్కడనే మనం వెయిట్ చేస్తాం, వాళ్ళ రైతుల ముంగటనే రైతుల ముంగటనే వెయిట్ చేసి live four fifty four fifty లెక్క మనం బయట సేల్ చేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఇట్లా ఇప్పుడు మొన్న దసరాకి ఫార్టీ ఎనిమల్స్ మనం సేల్ చేసినాం దసరాకి, Live four fifty రేట్లకి ఇచ్చేసినాం.
ఓకే okay.
ఇప్పుడు వీటి ఏంటంటే మనం twenty five Ks twenty five twenty five above ఉన్న వాటిని మనం సేల్ చేసినాం. Twenty five Ks above
అంటే maximum twenty five plus ఉంటేనే ఇస్తారా?
sale చేస్తాం,
ఎవరైనా ఒకవేళ మామూలుగా కావాలంటే వచ్చి అడిగితే అడిగితే ఇచ్చేది.
అడిగితే ఇచ్చేస్తాం. ట్వంటీ కేస్ ఉన్నా కూడా ఇచ్చేస్తాం.
మామూలుగా అయితే ఒక యానిమల్, ఒక జీవాలు వచ్చి జీవాల్లో మేకలైనా గొర్రెలైనా మెయిన్గా ఈ goats వచ్చేసి గ్రో మనకు తొందరగా రావాలి, తొందరగా పెరగాలంటే, వెయిట్ సరిగ్గా పెరగాలంటే దానికి ఎటువంటి మేత కానీ ఎటువంటి దాన కానీ ఇస్తే పర్ఫెక్ట్గా అవి పెరిగే అవకాశం ఉంది. దీని వీటికి కూడా ఇందాక మీరు పాయింట్ అన్నాను మినరల్ మిక్చరు, కాల్షియం అని, అవి కూడా కంటిన్యూ ఇవ్వవలసి ఉంటుందా?
ఇప్పుడు మనకు మేకలు మంచిగా వెయిట్ రావాలంటే, బలంగా రావాలంటే మనం కాన్సన్ట్రేట్ ఫీడ్, వాటిలో మినరల్ మిక్చర్స్ కానీ అప్పుడప్పుడు లివర్ టానిక్ తా తాపడం వల్ల మళ్ళీ ఎజ్లూసన్ లీవ్స్ ఎజ్లూసన్ లీవ్స్ మంచి వెయిట్ గ్రోత్ ఉంటుంది. అది ఎజ్లూసన్ లీవ్స్ ఇవ్వడం కానీ మంచిగా, అంటే అట్లనే కోసి అట్లనే ఎజ్లూసన్ లీవ్స్ ఇవ్వాలి. ఇది ఇవ్వడం వల్ల కొంచెం వెయిట్ అనేది జా మంచిగా గెయిన్ అవుతుంది.
వెయిట్ అనేది గెయిన్ అవుతుంది.
మనం అనుకున్నంత వెయిట్ గెయిన్ అవుతుంది. కాన్సన్ట్రేట్ ఫీడ్ కూడా ఇవ్వాలి. మనం ఇప్పుడు మేల్స్కి మేము ఎట్లా ఇస్తున్నాం అంటే మేల్స్కి మార్నింగ్ ఫీడ్ ఇస్తున్నాం, ఈవినింగ్ కూడా ఫీడ్ ఇస్తున్నాం, కాన్సన్ట్రేట్ ఫీడ్ టూ టైమ్స్ ఇస్తున్నాం. మళ్ళీ ఎజ్లూజ్ ఎజ్లూజన్ లీవ్స్ మనకు సపరేట్గా కోసి వాటికి అట్లనే లీవ్స్ లెక్కనే ఇస్తున్నాం.
ఓకే. డైరెక్ట్ ఇచ్చేస్తారు.
డైరెక్ట్ అంటే కుట్టి పట్టుకోకుండా డైరెక్ట్ ఇవ్వడం ఇవ్వడం వల్ల కొంచెం వెయిట్ అనేది తొందరగా గెయిన్ అవుతుంది, మనం మనం అనుకున్నంత గెయిన్ అవుతుంది.
వెయిట్ అనేది తొందర.
అట్లా
వీటికి ఇంకోటి ఇంతకుముందు మీరు అన్నట్లు ఈ పీపీఆర్ కానీ ఇవి ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి కదా, ఇక్కడ అవి ఏమన్నా కనిపిస్తున్నాయా?
ఇప్పుడైతే మనకు అట్లా పీపీఆర్ లాంటి goat బాక్స్ లాంటివి ఏమి వైరస్లు ఏమి అటాక్ కాలేదు. ఎందుకంటే మేము ముందుగానే ముందుగానే మనం జాగ్రత్తలు తీసుకొని వాటికి పీపీఆర్ వ్యాక్సిన్ కానీ goat ప్యాక్స్ వ్యాక్సిన్ కానీ ఇవన్నీ ఇచ్చేసిన ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది. బ్యాక్టీరియా కూడా ఇచ్చేసిన, అన్ని వైరస్లు అన్ని వ్యాక్సిన్స్ అన్ని ఇచ్చేసిన.
ఓకే.
ఇప్పుడైతే ఏం లేవు. నార్మల్గా ఫీవరు, దగ్గు కానీ, మ్యాస్టైటిస్ కానీ, డిస్టోకియా కేసులు కానీ ఇవన్నీ ఫేస్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాటిని మనం ట్రీట్మెంట్ కానీ, వాటికి డిస్టోకియా అయితే మనం తీయడం కానీ, కడుపులోనే సరి చేసి తీయడం కానీ, వాటి మళ్ళీ వాటికి తీసినాక మదర్కి యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కానీ, కొన్ని బలం టానికలు కానీ ఒక టూ త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టేస్తాం.
అప్పుడప్పుడు. ఓకే. ఓకే.
ఇప్పుడైతే అన్నీ బాగున్నాయి.
ఓకే. ఇక్కడ కూడా ఇంకొకటి మనకి ఇవి డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు మామూలుగా అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు కాదు, మామూలుగా వదిలేసేవాళ్ళు. ఇక్కడ మీరు పర్టికులర్గా వీటి మీదనే అంటే వీటిని పెంచుతున్నారు కాబట్టి ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక మేక మీద మీరు ఎటువంటి కాన్సన్ట్రేట్ అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మేక డెలివరీ అయిన తర్వాత?
మేక డెలివరీ అయినాక మనం ఏం చేస్తామంటే ఆ డెలివరీ అయినాక వాటికి కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇస్తాం.
ఓకే.
మేక డెలివరీ అయినాక కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇస్తాం. ఇచ్చినాక ఆ పిల్ల పుడుతుంది కదా, పుట్టినాక వాటికి టెటనస్ వ్యా టెటనస్ వ్యాక్సిన్ అని ఉంటుంది. ఎందుకంటే అది వేయడం వల్ల కొంచెం పిల్లకి వేయాలి.
పిల్లకి వేయాలి. ఓకే.
మనం ఫస్ట్ డే సెకండ్ డే వేయాలి. చేస్తే కొంచెం అది సేఫ్గా సేఫ్గా ఉంటుంది.
అదే అంటే కొన్ని రోగాలు అటాక్ కాకుండా ఉంటాయేమో.
రోగ రోగాలు అటాక్ కాకుండా టెటనస్ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ ఫస్ట్ డే సెకండ్ డేలో వేయాలి, కంపల్సరీ వేయాలి.
ఓకే.
వేయడం వల్ల బాగుంటుంది. మదర్కి కొంచెం కాన్సన్ట్రేట్ ఫీడ్ కానీ వేయాలి. ఒక టూ
ఆ టైంలో ఏమన్నా బెల్లం లాంటిది అటువంటిది ఏమన్నా ఇస్తారా?
బెల్లం బెల్లం అంటే బాగా ఇక ఇబ్బంది అంటే ఈనడం వల్ల కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఈనడం ఈనితే వాటికి బెల్లం కానీ అవి కానీ తినిపిస్తాం తినిపిస్తాం కొంచెం ఒక టూ త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెడతాం.
ఓకే. ఓకే. మామూలుగా ఇప్పుడు ఇది రైనీ సీజన్ కంప్లీట్ అయ్యి మనకు చలికాలం వస్తుంది కదా, ఈ చలికాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మామూలుగా అయితే?
చలికాలం అవును అవును. మామూలుగా అయితే చలికాలంలో ఇప్పుడు మనకు ఇదంతా ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఈ కొంచెం ఇట్లా గాలి బాగా రాకోకుండా మనం అంతా ఈ పరద కడతాం.
చుట్టూ గ్రీన్ మ్యాట్ చుట్టూ పైన పైన పరద కడతాం.
గ్రీన్ మ్యాట్. ఓకే ఓకే,
పరద కట్టి అంటే ఈవినింగ్ బాగా చలి ఉంటుంది కదా, చలికి అవి వణుకోవడం కానీ ఇబ్బంది పడతాయి, ఫీవర్ రావడం కానీ అట్లా అవుతుంది కాబట్టి పరద చుట్టూ కడతాం.
అవును, ఇబ్బంది పడతాను. ఓకే,
చుట్టూ కట్టి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఓపెన్ చేస్తాం. అంటే ఈవినింగ్ టైంలో కడతాం అనమాట.
ఖచ్చితంగా మీరు సిక్స్ అయిందంటే మళ్ళీ పైకి ఇట్లా ఎత్తేసి కట్టేస్తారు.
కట్టేస్తాం అంతా, చుట్టూ అంతా కవర్ చేస్తాం, షెడ్ మొత్తం కవర్ చేస్తాం.
ఓకే, ఓపెన్ చేసేది.
మళ్ళీ మార్నింగ్ తీస్తాం, ఓపెన్ చేస్తాం.
మెయిన్గా ఈ షెడ్యూల్ అయితే అటువంటి జాగ్రత్తలు తీసుకున్నాం.
వాటికి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎట్ the same time మనకు సమ్మర్ సీజన్ వస్తే అప్పుడు ఈ రేకుల దానికి కొంత ఇబ్బంది అవుతాయి కదా.
అవును, గుడ్ క్వశ్చన్ అండి. అదే సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఫాగర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ ఫాగర్స్ ఎండ అవి బాగా ఉష్ణోగ్రత బాగుంటుంది, ఎండ ఎండ బాగా కొట్టడం వల్ల ఇప్పుడు అవి తట్టుకోలేవు, ఎండకు బాగా తట్టుకోలేవు.
ఆహా, ఓకే.
అందువలన మేము ఫాగర్స్ తెచ్చినాం. ఆ ఫాగర్స్ ఇట్లా అవి స్ప్రింక్లర్స్ ఇట్లా వాటర్ ఇట్లా పడతాయి అనమాట.
అదే అదే మీరు ఆన్ చేసిందాడే మొత్తం అక్కడ వచ్చి ఉంటాయేమో అవి
వాటర్ పడతాయి. వాటర్ అది ఆన్ చేయడం వల్ల కొంచెం ఎనిమల్స్ అన్నీ అక్కడికే వస్తాయి, వచ్చి కొంచెం ఇట్లా రిలాక్స్ అవుతాయి కొంచెం.
రిలాక్స్ అవుతాయి.
వాటికి కూడా స్ట్రెయిన్ ఎక్కువ పడకుండా మంచిగా ఉంటుంది ఫాగర్స్.
మొత్తం మీద సీజన్ బట్టి మీరైతే మంచి ప్లానింగ్ చేసుకున్నారు.
అవును, మంచిగా ప్లాన్ చేస్తాం.
ఓకే, అయితే మనకు మామూలుగా ఈ మేకల వల్ల అయితే ఎక్కువ మోటాలిటీ ఉండదు అనేది మీ అభిప్రాయం.
అభిప్రాయం. మనం గొర్రెల గొర్రెల కంటే పోల్చుకుంటే మేకలు చాలా బెటర్, బెటర్ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. అవి మంచిగా ఏ ఏదైతే పిల్లలు కూడా మంచిగా ఎక్కువ ఇస్తాయి, ట్విన్స్ త్రిప్లెట్స్ ఫోర్ కూడా ఇస్తాయి, మంచిగా ఉంటుంది, బెటర్.
ఇంకో పాయింట్, మీరు దాదాపు ఎనిమిది పది నెలలు అయింది అంటున్నారు ఇక్కడ వచ్చి, కాబట్టి మీరు ఇక్కడ ఈ అట్మాస్ఫియర్లో మీకు బాగా ఈ మేకల పెంపకంలో ఇబ్బంది అంచి ఇబ్బంది అనిపించిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది అయితే ఏం లేదు, అన్నీ అన్నీ బాగున్నాయి, అంతా మంచిగా ఉన్నది ఆ ఫామ్.
బాగున్నాయి.
ఇది నేను చే చేపట్టిది నాది థర్డ్ ఫామ్ ఇది. అంటే నాకు ఒక టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది.
ఓకే ఓకే,
అంత అంతకుముందు నేను షీప్ ఫామ్లో కూడా చేసిన. ఎందుకు ఎందుకు బెటర్ అంటున్నా అంటే నేను షీప్ ఫామ్లో పనిచేసిన, వన్ ఇయర్ పనిచేసిన, వర్క్ చేసిన అక్కడ, దానికి ఇక్కడ goat farm చేస్తున్నా కదా, దానికంటే ఇది చాలా బెటర్ అని నేను చెప్పగలుగుతున్నా.
అవును, ఓకే ఓకే
ఎందుకంటే అందులో నేను వర్క్ చేసిన కాబట్టి చెప్తున్నా.
ఓకే. ఇంకోటి, మీరు గొర్రెలతో పోల్చుకుంటే మేకలు బెటర్ అనేది మీ అభిప్రాయం.
అవునండి,
ఓకే, ధన్యవాదాలు sandeep గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన వెటర్నరీ అసిస్టెంట్ sandeep గారు చెప్పిన వివరాలు. నా అభిప్రాయం ప్రకారం అయితే గొర్రెల కన్నా మేకలు బెటర్ అనేది మనకు sandeep గారు తెలియజేయడం జరిగింది. మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇది రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
thank you, నమస్తే.